ఇక దీనితో పాటుగా ఇంకొక అంశం ఏంటంటే, ఒక్కసారి మీరు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి మీకు ఈ సమాచారం అందిందో లేదో తెలియదు కానీ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న ఒక దారుణమైన పరిస్థితి ఇక చూడుర్రి. ఒకసారి ఇది వినాలి, విన్న తర్వాత మాట్లాడుకుందాం మనం.
Under the visionary leadership of our Honorable Chief Minister Sri Revanth Reddy Garu, with the flagship programs of Musi River Front, Telangana is going to be developed like London Thames. I think all of you must have heard about it. It's the world's best place with a project cost of rupees 70,000 crores. One which is going to be a reality shortly.
మళ్ళీను
Under the visionary leadership of our Honorable Chief Minister Sri Revanth Reddy Garu, with the flagship programs of Musi River Front, Telangana is going to be developed like London Thames. I think all of you must have heard about it. It's the world's best place with a project cost of rupees 70,000 crores. One under the
ఏ ఆగవా అని ముచ్చట ఏం చెప్తానా నువ్వు? ఈయన మినిస్టర్ అండి, ఈయన ముచ్చట ఏం చెప్తుండో తెలుసా మీకు? అర్థం కాలే కదా. ఇది 20,000 కోట్లతో మూసీకి సంబంధించి 20,000 కోట్లు పెరిగిన మూసీ సుందరీకరణ అంచనా వ్యయం. మూసీ సుందరీకరణకు 70,000 కోట్లు. మూసీని లండన్లోని థేమ్స్ లాగా చేసి చూపిస్తాం. 20,000 కోట్ల రూపాయలకు పెరిగింది. ఎవరి పైసలు? మినిస్టర్ గారు మీ ఇంట్లోకి వెళ్ళి ఏమైనా ఇస్తున్నారండి? లేకపోతే మీ తాత ముత్తాతల ఆస్తులు ఏమైనా ఇస్తున్నారండి? నాకు అర్థం కాక అడుగుతూ ఒక ముచ్చట. అంచనా వ్యయం ఎట్లా పెంచిర్రు మీ ఇష్టానుసారం? అది ప్రజాసొమ్ము కాదా? దీని గురించి మాత్రం విపక్షాలు ఎక్కడ ఎవరు స్పందించరు, తెలంగాణలో ఉన్న ఎవరు స్పందించరు. పాపం వీళ్ళందరూ ఏంటంటే ఇప్పుడు మేధావులు అనే వర్గం ఉంటుంది, మరి ఏడా కోడిగుడి మీద ఈకలు విక్కుతున్నారో తెలుస్తలేదు కానీ మరి ఏడున్నారో పాపం వాళ్ళు. వాళ్ళు ఒక్కసారి కనబడితే బాగున్నది, ఒకసారి వాళ్ళకి పూజ చేయాలనుకుంటాను నేను. ఒక్కొక్కరు తెలంగాణ ప్రాంతంలో ఉన్న బిడ్డలందరినీ రెచ్చగొట్టి ఇవాళ బ్యాగుల కట్టలతోనే ఉన్నారు.